MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు జరగనున్నాయి. సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండలం రామన్నగూడెం శివాజీ యూత్ ఆధ్వర్యంలో రెండవ సంవత్సరం దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. 11 రోజుల పాటు వివిధ రూపాలలో కొలిచే భాగంగా మొదటి రోజున balatripurasundari రూపంలో అమ్మవారికి పూజారి మోత్కూర్ రాజుశర్మ ఆధ్వర్యంలో పూజలు నిర్వహించారు. గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఈ పూజలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
కట్టెపుల్లలు ఉంటే పెట్టరా, కట్టెపుల్లలు ఉంటే పెట్టరా.
ఓం శివనమృపాభ్యాం యా దేవి సర్వమంగళః తయోసస్నాత్సాం సర్వతో జయమంగళం. ఒక పుస్తకం పెట్టి పెట్టు. ఓం లాభస్తేషాం జయస్తేషాం అమ్మవారి ముందర పెట్టు, పళ్ళు పెట్టు. లాభస్తేషాం జయస్తేషాం జయస్తేషాం పరాభవ తేషాం దేవరస్యామ హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం. దగ్గర రండి స్వామి ఒకళ్ళు. గణపతి ఏకదంతం ఉపాస్మహే. పట్టుకోండి, గణపతి ధ్యానించుకోండి. ఓం సుముఖస్య ఏకదంతస్య కపిలో గజకర్ణికః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుగణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబః స్కందపూర్వజః షోడశైతానాం పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశ నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు నీళ్ళు సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అందరూ ఒకసారి రండి స్వామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నారాయణాభ్యో నమః. ఉమామహేశ్వర మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే శ్రీకృష్ణ గోదావరి మధ్యే దిశే శరన్నవరాత్రి సమయే balatripurasundari అలంకార సమయే ప్రథమ దివసే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు చరణ సంవర్తమాన వ్యవహారిక చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయ ఉంటే అందరూ అనండి, అనండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం స్నానం సమర్పయామి. స్నానాంత విడిపుల్నే స్నానం సమర్పయామి. అక్షంతలై వస్త్రం సమర్పయామి. వస్త్రాదక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతాదక్షతాం సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతే నమః. గంధాన్ ధారయామి. దివ్యశ్రీ చంద్ర రాజాయ నమః. ఓం గణాధిపాయ నమః.
ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజానాయ నమః.
పరిమళ అత్ర పుష్పాక్షతాం సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతే నమః. ధూపమాగ్రాపయామి. వనస్పతిర్భవేద్దివే నానాగంధే సుసమితం ఆగ్రయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. శ్రీ కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. ఓం నమో వ్రాతపతే నమో గణపతే నమః ప్రమదపతే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే. రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకర. అవధంగా తీసుకొని తమలపాకు అన్ని పెట్టే కదా, కొంచెం అన్ని తమోరిం సర్వపాపఘ్నం కొన్ని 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 రెండు గింజలే. ఓం దధిశంఖాతుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోన్ముఖమోదం
ధరణి గర్భ సంభూతం విద్యుద్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఓం ప్రియంగోకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. దేవానాంచ అమృతమాప ప్రాణదా.
దుర్గా శరన్నవరాత్రుల భాగంగా ఇది ద్వితీయ వార్షికోత్సవం. ప్రథమ వార్షికోత్సవం పోయిన సంవత్సరం అయింది. ద్వితీయ వార్షికోత్సవము. ఈ యొక్క ramannagudem యొక్క యూత్ మొత్తము చాలా ఛత్రపతి శివాజీ యూత్ సభ్యుల ఆధ్వర్యంలో ఈ యొక్క యూత్ మొత్తము చాలా నియమనిష్టలతోటి అమ్మవారిని పెట్టి ఈ యొక్క అమ్మవారి శరన్నవరాత్రి కూడా చాలా నిష్టగా చేస్తున్నారు.
ఛత్రపతి
వాళ్ళు భవానీ మాల దీక్ష వహించి తెల్లారుజామున 5 గంటలకు భవానీ దీక్ష మాల ధరించి ఈ యొక్క యూత్ మొత్తము నియమనిష్టగా ఆ యొక్క శరన్నవరాత్రులు ఈరోజు ఆశ్వీజ మాసము శుద్ధ పాడ్యమి అమ్మవారు balatripurasundari, balatripurasundariగా అమ్మవారి అలంకారం ఇచ్చింది. రేపు అమ్మవారు గాయత్రీదేవి, ఎల్లుండి అన్నపూర్ణాదేవి, చివరిది 2వ తారీఖు అమ్మవారు 2వ తారీఖు విజయదశమి రోజు రాజరాజేశ్వరిగా చివరి అవతారంగా నిలుస్తున్నారు.
అన్నపూర్ణాదేవి, విజయదశమి, రాజరాజేశ్వరి దేవి.
ఈ యొక్క ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క అమ్మవారికి ఒక అలంకారం, చీర, గాజులు అమ్మవారికి అలంకారం చేసి దర్శనమిస్తుంది. ఈ యొక్క రామన్నగూడెంలో సభ్యులమంతగా నియమనిష్టంతో పూజ చేసి ఉదయం సాయంత్రం కూడా అమ్మవారికి ఆరోగ్యం చేసి అమ్మవారిని చాలా భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు. ఇలా చాలా సంవత్సరాలు ఇంకా చాలా సంవత్సరాలు ఇలా పూజించాలి, ఇంకా భక్తి పెరగాలని కోరుచుంటున్నాము. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. జై బలో దుర్గాంబికా మాతాకి.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.